కృపది క్రియేషన్స్ nallabati to kasepu 50 సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో స్వర్ణోత్సవ సంవత్సరం ఇది. కథకు పట్టాభిషేకం శీర్షికన ఈరోజు బహుమతి పొందిన ఒక మంచి కవిత వింటారు. ఇటీవల తెలుగు తల్లి కెనడా డే వారి ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో జరిగిన కథలు కవితల పోటీలలో బహుమతుల పరంపరలో బహుమతి పొందిన నా కవిత అహం హరించిపోయిన వేళ కవిత వింటారు. ఈ కవితకు కలం గళం నల్లబాటి రాఘవేంద్రరావు. అహం హరించిపోయిన వేళ కవిత వినండి. ఈ ప్రపంచంలో గొప్పవాడిని నేను, ఈ ప్రపంచంలో గొప్పవాడిని నేను అనుకోండి, రాసుకోండి, ఊహించుకోండి. ఏమాత్రం తప్పు లేదు, అసలు తప్పే కాదు. అది మానవులకు దేవుడిచ్చిన కోరని వరం. అది మానవులకు దేవుడిచ్చిన కోరని వరం. కానీ అంతా నాలాగే ఉండాలి అనుకోవడం, ఆలోచించటం కించిత్ అనాలోచిత తత్వం. కానీ అంతా నాలాగే ఉండాలి అనుకోవడం, ఆలోచించటం కించిత్ అనాలోచిత తత్వం. ఓ మనిషిలా మరో మనిషి నటించలేడు, నాట్యం చేయలేడు, నవ్వలేడు, ఆడలేడు, రాయలేడు. ఓ మనిషిలా మరో మనిషి నటించలేడు, నాట్యం చేయలేడు, నవ్వలేడు, ఆడలేడు, రాయలేడు. అంతేకాదు, ఓ మనిషిలా మరో మనిషి తుమ్మలేడు, దగ్గలేడు, ఏడవలేడు, చదవలేడు, కబుర్లు చెప్పలేడు. ఓ మనిషిలా మరో మనిషి తుమ్మలేడు, దగ్గలేడు, ఏడవలేడు, చదవలేడు, కబుర్లు చెప్పలేడు. ఎవరి నటన వారిది, ఎవరి పాట వారిది, ఎవరి దారులు వారివి, ఎవరి ఆలోచన వారిది, ఎవరి నడవడిక వారిది, ఎవరి ఆనందం వారిది, ఎవరి నటన వారిది, ఎవరి పాట వారిది, ఎవరి దారులు వారివి, ఎవరి ఆలోచన వారిది, ఎవరి నడవడిక వారిది, ఎవరి ఆనందం వారిది.
గేలి చేయకండి, గోల చేయకండి, తెలియని వాళ్ళు ఉంటే నేర్పండి. గేలి చేయకండి, గోల చేయకండి, తెలియని వాళ్ళు ఉంటే నేర్పండి. అవమానించి అసహ్యంగా చూడకండి. ఎందుకంటే ఒకప్పుడు మనందరికీ ఏమీ రాదు కదా. ఎందుకంటే ఒకప్పుడు మనందరికీ ఏమీ రాదు కదా. అందుకనే అందరినీ గౌరవించుకుపోవటం మన ధర్మం, మానవ ధర్మం, మనిషి ధర్మం. అందరినీ గౌరవించుకుపోవటం మన ధర్మం, మానవ ధర్మం, మనిషి ధర్మం. అది మనందరికీ ఆరోగ్యదాయకం, ఉత్తమమైన మంచి మార్గం. అది మనందరికీ ఆరోగ్యదాయకం, ఉత్తమమైన మంచి మార్గం. చెప్పుకోవలసిన మహా గొప్ప విషయం ఏమిటంటే, ఉన్నతులు గుర్తింపబడకపోవచ్చు, సమర్థులు చీకటి బందీఖానాలో కృంగిపోతూ ఉండబడి ఉండవచ్చు, పండితుల నోటికి బేగం పడి ఉండవచ్చు. ఉన్నతులు గుర్తింపబడకపోవచ్చు, సమర్థులు చీకటి బందీఖానాలో కృంగిపోతూ ఉండబడి ఉండవచ్చు, పండితులు నోటికి బేగం పడి ఉండవచ్చు. అనామకులు సింహాసనం అధిరోహించవచ్చు, చచ్చు బండలు సైతం ప్రాణం వచ్చి పరుగెత్తుతూ ఉండవచ్చు. అనామకులు సింహాసనం అధిరోహించవచ్చు, చచ్చు బండలు సైతం ప్రాణం వచ్చి పరుగెత్తుతూ ఉండవచ్చు. అంతెందుకు, కొరగాని వాడు కూడా వేదాలు వల్లించి అబ్బురపరుస్తూ ఉండవచ్చు. కొరగాని వాడు కూడా వేదాలు వల్లించి అబ్బురపరుస్తూ ఉండవచ్చు. ఎడారిలో నీటి ప్రవాహం ఏర్పడవచ్చు, సస్యశ్యామలంలో కరాళం నృత్యం చేయనువచ్చు. ఎడారిలో నీటి ప్రవాహం ఏర్పడవచ్చు, సస్యశ్యామలంలో కరాళం నృత్యం చేయనువచ్చు. ఇది ఎవరూ ఆపలేని కాలచక్ర మహిమ, మహా గొప్ప మహిమ. దీన్ని జీర్ణించుకు ముందుకు నడవడం మానవ ధర్మం, మనిషి ధర్మం, మన ధర్మం. ఇది ఎవరూ ఆపలేని కాలచక్ర మహిమ, మహా గొప్ప మహిమ. దీన్ని జీర్ణించుకు ముందుకు నడవడం మానవ ధర్మం, మన ధర్మం, మన ధర్మం. సమాప్తం. అహం హరించిపోయిన వేళ బహుమతి పొందిన కవిత విన్నారు. ఇటీవల తెలుగు తల్లి కెనడా, కెనడా డే వారి ఆధ్వర్యంలో జరిగిన ప్రపంచస్థాయి కథలు కవితల పోటీలలో నేను రచించిన అహం హరించిపోయిన వేళ కవితకు బహుమతి లభించింది. ఆ కవిత విన్నారు కదా. కృపతి క్రియేషన్స్ nallabati to kasepu బహుమతి పొందిన కథ విన్నారు. మరొకసారి మంచి బహుమతులు, అవార్డులు, రివార్డులు పొందిన కథ కవితతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవా మరి. మీ రచయిత. Thank you.